వచ్చిపోయి టేస్ట్. నీళ్ళకి వచ్చింది, జాగ్రత్తలేదు, తట్టుకుని తట్టుకుంది. మెల్ల మెల్ల.
అబ్బా, నాకు కూడా చాలాసార్లు ఇప్పుడు కొత్త చూసిన వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్ట మాత్రం మర్చిపోకండి. హాయ్ అండి, మరో తిండి పోటీతో మీ ముందుకు అయితే వచ్చేసినాం. ఈరోజు కొంచెం వెరైటీ అంటే కొంచెం వెరైటీ.
ఈరోజు నైట్ చేస్తున్నాం వీడియో.
Night blog.
నేను పొద్దున్న నుంచి వీలు కాక ఈరోజు నైట్ చేస్తున్నాం. ఇక లైట్ ఈడు ఉంది కాబట్టి లైట్ పెట్టుకొని ఈడ నిలబడ్డాం.
మళ్ళీ చీరలు వేసుకోవాలి, రోజు చీరలు వేసుకున్నా కొంచెం వెరైటీ ఉంటుంది. నిల్చొని తింటే అని చెప్పి చాలా రోజులు ఇట్లా నిల్చొని తినక, పెళ్ళిళ్ళ భోజనాలు పోయినప్పుడు నిల్చొని తినడం, ఇక ఇంట్లో ఉన్నప్పుడు మామూలుగా కింద కూర్చున్నా కదా, కొంచెం వెరైటీ ఉంటుంది, నిల్చొని తింటాం ఈరోజు. మళ్ళీ ఇంకోటి అయితే ఈరోజు పోటీ ఏంటంటే మొలకెత్తిన పెసర్లు ఇవైతే నానబోసిన మొలకలు కూడా మంచిగా వచ్చినాయి. ఇగో
మీరు అవి పచ్చి తినాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కాబట్టి అదేంటి నూనెలో చేద్దాం అనుకున్నాం కానీ అట్లా వద్దన్నది.
అయితే ఏంటంటే పచ్చి తినొచ్చు, కానీ పచ్చి ఏంటంటే గిన్నె తింటే సరిపోతాయి.
పచ్చి తింటుందట.
పచ్చి అంటే ఇంత తింటే ఎనర్జీ, కానీ మరీ ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటే ఏంటంటే అవి ఆగమం అవుతాయి. ఇవి పచ్చి కాబట్టి ఇవి కొంచెం ఎంచి పచ్చి వేయించి కొంచెం పరుపు వెళ్తే ఎన్ని తిన్నా ఏమనిపించదు, కానీ పచ్చి తింటే
అవి పెసలు ఉండే పురుగులు పడుతున్నాయని ఒకటేసారి నానబెట్టింది అన్నట్టు, అందుకే అన్నీ అయినాయి. లేకపోతే కొన్ని కొన్ని నానబెట్టి అట్లా.
గిన్నె నానబెట్టుకుంటాం. గిన్నె నానబెడతాం. మావు నిన్న పెసరట్టు వేసిన కానీ నెక్స్ట్ నానబెట్టిన
ఓ అవి మొత్తం పెసరట్టు ఇంతకంటే డబల్ ఉండేవి పెసలు. అయితే వీటితో పాటు ఇంకా ఎగ్స్ ఉన్నాయి, ఉడకబెట్టిన గుడ్లు, బాయిల్డ్ ఎగ్స్ ఒక 8 ఉన్నాయి, చెరో 3.
అట్లా బాయిల్డ్ సరే మూడు ఇవి ఒకటే తింటే మళ్ళీ అట్లా అని చెప్పి
ఎట్లయితుందో ఏమో, అవి ఇవి కలుపుకొని తిందాం అనుకుంటాం. ఇక ఎట్లుంటుందేమో చూడాలి.
చూడాలి చూడాలి.
నాకు తెలిసి అయితే ఆగమాగం అవుతుంది తిన్నాక.
చల్ అయితే మరి కానీ గ్లాస్ ఇవైనా మస్తు ఎక్కువనే
ఈ గ్లాసు నిండాలంటే ప్లేటు
గ్లాసులు కొన్ని వస్తున్నాయి.
కొన్ని వస్తాయి, కానీ మరి తినుడు కష్టమైతే తినలేవు ఎక్కువైతే.
అది పట్టుకో.
ఇవి మొలకలు అంతే, ఇవి తినుడే కష్టం అనిపిస్తుంది. పచ్చి తింటే జర పచ్చిగా టేస్ట్ ఉండే, ఎక్కువ తినబుద్ధి కాదు.
అది గ్లాస్ తీసుకొస్తా
అందుకే కొన్ని పెట్టుకున్నాము. ఇవి ఒకటేసారి పిడికిలుతుంది తినొచ్చు ఇట్లా పట్టుకొని, కానీ చూడాలి.
చూడాలి. మేమైతే మొలకలు వచ్చినాయి, మొలకలకు మళ్ళీ ఏర్లు వచ్చినాయి.
చలో. ఇగో.
ఎగ్స్. ఎగ్స్ కూడా కొంచెం ఫ్రై చేసింది, ఫ్రై లెక్క నూనెలో కారం వేసి. వీటికి మళ్ళా
ఇట్లా అట్టుకో. పైన ఇట్లా అట్టుకో. ఒకటి, రెండు,
నువ్వు గుడ్డు తినడం ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య.
మూడు. మొలకెత్తిన పెసర్లు చూడాలిగా. ఈ పెసర్లు తినడం ఎంత కష్టమైతేమో.
కొంచెం కొత్త కొత్తగా ఉన్నది ఇలా
మామూలు రోజు తింటాం అనుకో, కానీ అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తింటాం. ఒకటిసారి ఇంత క్వాంటిటీ తిన్నాము తింటాం, మాకు రెగ్యులర్గా అలవాటు ఇవి. అవి ఏంటి, శనగలు అయితే కొంచెం తక్కువ తింటాం, కానీ పెసర్లు ఎక్కువ తింటాం.
అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని.
శనగలు అప్పుడప్పుడు తింటాం, కానీ శనగలు ఎక్కువ సార్లు తింటాం, మళ్ళీ ఎక్కువ తింటాం మావు. చలో స్టార్ట్ చేద్దామా? ఎట్లా ఏం కదా?
వన్ ఇదేమో 1 2 3 దేవుడే. వచ్చిపోవచ్చు చూస్తే.
చేసు. మెడ అయినప్పుడు చేయడానికి చూసి పెట్టా. తిన తిన అన్నాడు.
నేను తిన్నా.
ఏం లేదు, అమ్మ ఏం లేదు.
నేను తెచ్చుకోలేను.
బాబా
మంచిగా. ఇష్టం అవుతుంది.
వద్దు కాంబినేషన్ మంచిది, వద్దు కాంబినేషన్ మంచిది. నమ్ము నమ్ము టేస్ట్ కొంచెం బాగా.
ఫస్ట్ టైం వాటర్ లేకుండా తింటుంది.
అవును.
అవి ఎగ్స్ నమ్మకంతో పెట్టుకుంది.
రెండు కాంబినేషన్ మంచిగా ఉన్నాయి ఇంకా. ఫస్ట్ తినేవా? ఇంకా తింటావా? అవి ఇంకా కలిసి ఇంకా ఫస్ట్ లాస్ట్ అయితే మంచిగా ఉండాలి.
అయిపోయింది, అయిపోయింది, నాదైతే అయిపోయింది, నాది అయిపోయింది. నీళ్ళకి వచ్చింది, జాగ్రత్త లేదు, తట్టుకుంది తట్టుకుంది. తాత మెల్ల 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 మెల్ల.
గుండె రావట్లేదు.
అంత మళ్ళీ కింద తిన్నా మరి ఇప్పుడు ఓడిపోతే నష్టం ఏముంది?
లాస్ట్ మింగినా,
ఓడిపోతుంది ఒకసారి.
లాస్ట్ మింగినామని నీళ్ళు ఉంటాయి ధరనప్పుడే ఓ నీళ్ళు లేక మిస్టేక్ అయింది. కానీ ఇది
చిన్నగా పోటీ, అలా కూడా వాటర్తో ప్రాబ్లం.
నీళ్ళు ఉంటే నేనే గెలిచా ఖచ్చితంగా. మింగడక అంతే ఫస్ట్ నేనే పెట్టుకున్నా, కానీ మింగలే.
నీళ్ళుంటే అదే మరి నేననేది ఏంది, నీళ్ళు ఉంటే నీది ఏంటంటే గుడ్డు పెట్టుకున్న లోపల నీళ్ళు పోసుకుంటుంది కదా, అదే గోళీ వేసుకున్నట్టు, జ్వరం గోళీ, దగ్గు గోళీ అసలు వేసుకున్నట్టు మింగుతుంది అన్నట్టు.
అబ్బా నాకు కూడా చాలాసార్లు ఇప్పుడు గట్టి కట్టినట్టు అయింది ఇలా, అది ఎల్లో ఎల్లో వెళ్ళి ఇరికినట్టు అయింది ఇక.
మరి గంత ఎందుకు
నేను పోతాను అన్ని కదా, కొంచెం ఎట్లయినా పోతా నోట్లో ఉంది ఇక, మళ్ళీ పెట్టుకునేది లేదు కదా అన్నట్టు మింగేసిన నేను నిజంగా.
గొంతుకు తగ్గట్టు తిను.
ఏమనుకున్నా అంత అంత అనిపిస్తుంది కదా, అంటే ఎగ్గు అది కాంబినేషన్ తినటోలేమో కానీ నా ప్లేట్ నట్టు పాపం. ఇదేనా ఇది నీకు?
అది
కానీ ఎగ్గు అది తిన్నాం కాబట్టి కొంచెం ఏమనిపిస్తలేదు.
అయినా గట్టి పోటీ ఇచ్చింది కానీ మంచిగా ట్రై చేసినావు అయినా కానీ. వాటర్ లేకుండా
ఇంకోటి ఏంటంటే బావన్నాడు, నువ్వు తిననే తినవు అస్సలు, అవి తినవు కానీ ఒక్కసారి నువ్వు పచ్చి తిననే తినవు, ఏం చేద్దాం మాకు తింటావు కానీ ఆ పచ్చి తినవని అన్నావు నువ్వు.
ఎప్పుడు చేసిన మొలకలు ఎప్పుడు చేసినా కానీ పచ్చి తినదు ఎప్పుడు.
ఎవరు తినరు?
అప్పట్లో స్టార్టింగ్లో తిందివా?
స్టార్టింగ్ మా శ్రద్ధ కడుపుకున్నప్పుడు తినలే కానీ నాన్నగారు కడుపుకున్నప్పటి నుంచి అంటే స్టార్ట్ చేసిన తిన్నా.
తిన్నప్పుడు ఈ మధ్య తినడు స్టార్ట్ చేసింది అప్పుడు కానీ ఇక తింటదో తినదో అనుకున్నాడు,
ఇప్పుడు నేను తింటా అనుకోలే ఖచ్చితంగా, ఎందుకంటే చెప్పన్నా తింటావా నువ్వు, పెట్టుకుంటావా నువ్వు, పెట్టుకుందాం బాట పెట్టుకుంటావా నువ్వు, తింటావా చూద్దాం, పెట్టు పెట్టు అని అన్నాడు.
తింటదో తినదో అని డౌట్ ఉండే.
అక్కడ కూర్చుని అన్నాడు,
ఎట్లా నమ్మకం
తింటా అనుకోలే అనమాట. అయితే మా బావ ఎందుకు తినా అని అనుకుంటే, మేము నానబెట్టినప్పుడు ఏంటంటే బాగా స్నానం చేసేటప్పుడు లేకపోతే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తీసుకుని తింటా ఉంటాడు. నాకేమో అట్లా తిరుగుతుంది, నేను పని అంతా అయిపోయినాక స్నానం చేసినాక ఛాయ్ తాగినాక మా చిన్న పాలు చేసినాక అప్పుడు రిలాక్స్ అయినప్పుడు తింటా నేను. అప్పుడు బాగుంటాడు, ఎప్పుడో షాప్కి పోతాడు, షాప్ పోయినాక నేను తింటా. బాగుంటాడు అంటే పొద్దున నేను పని చేసుకున్నప్పుడు ఏమో గడిగిన గడిగిన గడినే ఉంటాయి, తీసుకుని తింటా ఉంటాడు.
అట్లా
ఆ బాగా తిన్నప్పుడు నేను తిన కాబట్టి తింటానో లేదా అని అనుకుంటా. కానీ చిన్న కొన్ని నీళ్ళు ఉండే నేనేం గెలిచాను, నిజంగా చెప్తున్నాను, మింగడం లేదు.
తెచ్చుకోనండి.
ఇక ఉన్నాయేమో తాగుదామని చూసినా లేవు.
ఓకే, ఇది అండి ఈరోజు తిండి పోటీ డ్యాన్స్ చేస్తుంది.
చిన్న వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి చిట్టుకోడిచి డాన్స్ చేస్తున్నా అంతే కదా. నా ఉన్నా మంచి డాన్స్ చేసిన ఎక్కిస్తుంది.
ఓకే ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి వీడియో అయితే చిన్నగా ఫన్నీ ఉంటానని చేసినాము. మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే పెట్టుకోలేదు, మళ్ళీ తిన్నాక ఆమం అయితే మళ్ళీ నైట్ అంత ఆమం అవుతుంది అని చెప్పి పెట్టుకోలేము. ఏం చెప్పాలంటే అవస్థ పడదు, తిండిపోటు పెట్టుకోలేదు, మరీ అవస్థ పడంత పెట్టుకోదు కాబట్టి పెట్టుకోలేదు అంతే.
కొంచెం మొలక గింజలు మళ్ళీ ఎగ్స్ అంటే.
లేకపోతే ఇంకెక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాము. ఈ రోజుకైతే ఇది చిన్న వీడియో. మరొక తిండి పొట్ట మీ ముందుకు వస్తాం, మరొకసారి వెరైటీ అవుతుందా, నా రెగ్యులర్గా ఫుడ్ అవుతుందా తెలియదు కానీ అట్లా చేద్దాం అనుకుంటున్నాం. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్లా విషయంలో కామెంట్ చేయండి. కొత్త చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye, good night.
Bye.